రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. అక్రమ లేఅవుట్ల క్రమబద్ధీకరణకు తెలంగాణ ప్రభుత్వం మరోసారి అవకాశం కల్పించింది. ఈ మేరకు లేఅవుట్ రెగ్యులరైజేషన్ ప్రక్రియ ప్రారంభించినట్టు జీవో నంబర్ 131ని విడుదల చేసింది. దీనితో పాటు ప్రస్తుతం తెలంగాణలో రానున్న మరో రెండు రెవెన్యూ కీలక చట్టాల గురించి ఎక్కువగా చర్చించుకుంటున్నారు. మరి ప్రస్తుతం తెలంగాణ ప్రభుత్వంలో తెచ్చిన కొత్త చట్టాలేంటి? అందులో ఎలాంటి మార్పులు ఉండబోతున్నాయి? వీటి వల్ల ప్రజలకు ఎలాంటి లబ్ధి చేకూరుతుందన్న విషయాలపై ఈరోజు నేలతల్లి మీ భూమి మీ హక్కు ప్రత్యేక కార్యక్రమంలో తెలుసుకుందాం. తెలంగాణ ప్రభుత్వం నూతనంగా తీసుకొచ్చిన ఎల్‌ఆర్‌ఎస్ స్కీమ్ గురించి పట్టణాలతో పాటు గ్రామ స్థాయిలో కూడా చర్చ జరుగుతుంది. మరోపక్క పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్న అక్రమ కట్టడాలకు సంబంధించి ఈ స్కీమ్ ద్వారా తమ భూముల క్రమబద్ధీకరణ జరుగుతుందన్న ఆశతో ప్రజలు ఉన్నారు. మరి ఈ ఎల్‌ఆర్‌ఎస్ స్కీమ్ ముఖ్య ఉద్దేశం ఏంటో ఓసారి చూద్దాం.
hmtv nelathalli వీక్షకులకి నమస్కారం. ఎప్పటిలాగే భూములకు సంబంధించి మరికొన్ని అంశాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్త రెవెన్యూ చట్టం కోసం చేస్తున్న కసరత్తు గురించి మాట్లాడుకుందాం. గత కొద్ది కాలంగా తెలంగాణలో కొత్త చట్టం, భూములకు సంబంధించి కొత్త చట్టం చేయాలని, కొత్త రెవెన్యూ చట్టం లేదా రెవెన్యూ కోడ్ పేరుతోటి ప్రభుత్వం కొత్త చట్టం చేసే ఆలోచనలో కసరత్తు చేసింది. ఇదే క్రమంలో ఇటీవలనే తెలంగాణ కేబినెట్ రెండు కీలక చట్టాలకి ఆమోదముద్ర వేసింది. ఒకటి, 1971లో ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతే ROR చట్టాన్ని అప్పటి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిందో అదే చట్టం కింద ఇప్పటిదాకా పాస్ పుస్తకాలు జారీ కానీ రికార్డుల మెయింటెనెన్స్ కానీ జరుగుతుంది. ఆ 1971లో చేసిన చట్టాన్ని తొలగిస్తూ కొత్తగా ROR చట్టాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతుంది. ఆ చట్టానికే ఇటీవల కేబినెట్ ఆమోదముద్ర వేసింది. ఇక రెండవది, గ్రామ స్థాయిలో ఉన్న భూ పరిపాలనాధికారి ఎవరైతే ఉన్నారో VRO, village revenue officer, గ్రామ పరిపాలనాధికారి ఎవరైతే ఉన్నారో ఆ వ్యవస్థని తొలగిస్తూ ప్రభుత్వం ఇంకొక బిల్లు కూడా తీసుకురాబోతుంది అసెంబ్లీకి. దానికి కూడా కేబినెట్ ఆమోదముద్ర వేసింది. అంతేకాదు, భూముల రిజిస్ట్రేషన్ ప్రక్రియలో కూడా సమూలమైన మార్పులు చేయాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. అందుకు అనుగుణంగానే కొద్ది కాలం పాటు భూముల రిజిస్ట్రేషన్ని పూర్తిగా నిలిపివేశారు. భూముల రిజిస్ట్రేషన్ చేసే శాఖని రెవెన్యూ శాఖని అనుసంధానం చేస్తూ రిజిస్ట్రేషన్ జరిగిన మరుక్షణమే పట్టా కూడా అందేలాగా కొత్త వ్యవస్థ రాబోతుందని ప్రభుత్వం చెప్తుంది. ఆ మేరకు ఈ మూడు చర్యల్ని ఇప్పుడు ప్రభుత్వం తీసుకుంది. ఇక వీటి లోతుపాతులేంటి? కొత్త ROR చట్టం వస్తే పట్టాలు ఏ విధంగా వస్తాయి? కొత్త చట్టం వచ్చిన తర్వాత భూముల రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఏ విధంగా ఉండబోతుంది? గ్రామ పరిపాలనాధికారిని తొలగించిన తర్వాత గ్రామ స్థాయిలో భూ పరిపాలన ఎవరు చూస్తారు? భూ సమస్యలు ఉంటే పరిష్కారానికి ఎలాంటి వ్యవస్థ రాబోతుంది? వీటన్నిటి కూడా ఇప్పుడు కొత్త చట్టాలలో సమాధానాలు ఉండే అవకాశం ఉంది. ఒకసారి అసెంబ్లీ ఈ కొత్త చట్టాలని ఆమోదించిన తర్వాత ఆ కొత్త చట్టాల గురించి మన నేలతల్లి కార్యక్రమంలో వివరంగా మాట్లాడుకుందాం. ఇక ఈ రోజుకి మాత్రం తెలంగాణ ప్రభుత్వమే కొత్తగా తీసుకొచ్చిన ఎల్ఆర్ఎస్ స్కీమ్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న అంశం. అన్ని ప్రాంతాలలో కూడా ఈ స్కీమ్, అంటే ఒక పట్టణాలకే కాకుండా గ్రామీణ ప్రాంతాలకు కూడా ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ స్కీమ్ తీసుకొచ్చింది. దాని మంచి చెడులపై ఒక పక్కన చర్చ జరుగుతుంది. ఈ అంశంపై హైకోర్టులో కేసు కూడా వేయటం జరిగింది. మరో పక్కన జనాలందరూ గంపడి ఆశతో ఉన్నారు, ఈ ఎల్ఆర్ఎస్ స్కీమ్ ద్వారానన్నా వాళ్ళ భూముల క్రమబద్ధీకరణ చేసుకోవచ్చు అని చెప్పి. మరో పక్కన అందులో ఉన్న ప్రక్రియ మీద చాలా అనుమానాలు ఉన్నాయి. ఫీజుల విషయం కావచ్చు, ఎవరు దరఖాస్తు చేసుకోవాలి, ఎలాంటి భూములకు దరఖాస్తు చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటికీ ప్రభుత్వం జారీ చేసిన జీవో ఏదైతే ఉందో ఆ జీవో, ఆ తర్వాత గైడ్ లైన్స్లో సమాధానాలు వెతుక్కునే ప్రయత్నం చేద్దాం. ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ స్కీమ్ 2020 పేరుతో, లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ 2020 పేరుతోటి ఒక కొత్త స్కీమ్ని తయారు చేయడం జరిగింది. ఈ స్కీమ్ని అమలు చేయటం కోసం 31 ఆగస్టు ఈ సంవత్సరం 31 ఆగస్టు రోజున ప్రభుత్వం ఒక జీవో జారీ చేసింది. జీవో నెంబర్ 131 31/8/2020 నాడు ఈ జీవోని జారీ చేస్తూ ఒక కొత్త నియమావళిని అమల్లోకి తీసుకురావటం జరిగింది. ఈ రూల్స్నే మనం Telangana regularisation of unapproved and illegal layout rules 2020 అంటారు. తెలంగాణ ప్రాంతంలో అనుమతి లేకుండా లేదా చట్ట వ్యతిరేకంగా లేఅవుట్స్ ఏవైతే ఉన్నాయో అలాంటి లేఅవుట్స్కి, అలాంటి లేఅవుట్స్లో ఎవరైతే ప్లాట్లు కొనుగోలు చేశారో వారికి ఒక ఊరట కలిగించడం కోసం, అలాంటి వాటిని క్రమబద్ధీకరణ చేయడం కోసం ప్రభుత్వం ఈ నియమావళిని రూపొందించింది. ఈ నియమావళి కింద గైడ్ లైన్స్ని కూడా ప్రభుత్వం జారీ చేసింది. ఇప్పుడు ఈ గైడ్ లైన్స్లో, ఈ రూల్స్లో ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నిటికంటే కీలకం ఈ రెగ్యులేషన్, ఈ రూల్స్ కింద కనుక దరఖాస్తు పెట్టుకుంటే ఏం జరుగుతుంది, ఎవరు పెట్టుకోవచ్చు, ఈ రూల్స్ ఏవైతే ఉన్నాయో ఒకటి మనం అందరం గమనించాల్సింది, ఈ రూల్స్ కింద, ఈ ఎల్ఆర్ఎస్ స్కీమ్ కింద దరఖాస్తు పెట్టుకొని రెగ్యులరైజేషన్ చేయించుకుంటే భూమి మీద హక్కులకు రెగ్యులరైజేషన్ కాదు, ఇది భూమిని వాడుకునే హక్కులకి రెగ్యులరైజేషన్. భూమి మీద హక్కులు వేరు, భూమిని ఏ విధంగా వాడుకోవాలి వాటికి ఉన్న అనుమతులు వేరు. ఈ ఎల్ఆర్ఎస్ దేనికోసం వస్తుంది అంటే ఇప్పుడున్న పంచాయతీరాజ్ చట్టం, ఇప్పుడున్న మున్సిపాలిటీల చట్టం, ఇప్పుడున్న హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ చట్టం మేరకు ఎవరైనా ఒక ఇంటి నిర్మాణం చేసుకోవాలనుకున్నట్లయితే సంబంధిత లోకల్ బాడీస్లో దరఖాస్తు పెట్టుకొని అనుమతి పొందాల్సిందే. ఎందుకంటే గ్రామ పరిపాలన కానీ పట్టణ పరిపాలన చేయటం కోసం ఒక ప్రత్యేక యంత్రాంగం ఉంది. ఈ యంత్రాంగమే అక్కడ ఆ పట్టణంలో ఆ గ్రామంలో ఇల్లు కట్టుకుని ఉన్న వాళ్ళందరికీ కూడా కనీస సౌకర్యాలు కల్పించాల్సి ఉంటుంది. రోడ్లు కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, మంచినీటి సరఫరా కావచ్చు, ఇతరత్ర ఏవైతే సేవలు పౌరులకు అందించాలో అవన్నీ కూడా ఈ లోకల్ బాడీస్ అందిస్తాయి. ఇవి ఎక్కడ అందిస్తారు అంటే వారి అనుమతితోటి ఎక్కడైతే నిర్మాణాలు జరుగుతాయో ఆ ప్రాంతంలోనే ఈ సేవలు అందుతాయి.
ఏవైతే అనుమతి పొందకుండా లేఅవుట్స్ ఉంటాయో అక్కడ కన్స్ట్రక్షన్ చేయడానికి వీలు లేదు. అలా చేసినా ఇలాంటి సేవలు ఏవి దక్కవు. దాని మీద చాలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. మరి వీళ్ళందరూ ఇబ్బందులు పడుతూ ఉంటారు. చాలా సందర్భాల్లో మనం చూస్తుంటాం ప్రజానీకం, అది గ్రామీణ ప్రాంతాలు కావచ్చు, మరీ ముఖ్యంగా పట్టణాలలో ప్లాట్లు కొనుగోలు చేస్తూ ఉంటారు. కొనుగోలు చేసిన తర్వాత తెలుస్తుంది మనకి దానికి లేఅవుట్ అప్రూవల్ లేదని. లేదా కొన్ని సందర్భాలలో, చాలా సందర్భాల్లో కూడా ప్లాట్లు కొన్న తర్వాత అది వ్యవసాయ భూమి అయి ఉంటుంది, ప్లాట్లుగా చేసి అమ్ముంటారు. కానీ దాన్ని వ్యవసాయేతర భూమిగా మార్చకుండానే లేఅవుట్లు జరిగి అమ్మిన సందర్భాలు కూడా ఉంటాయి. ఒక వ్యవసాయ భూమిలో ఒక ఇల్లు నిర్మాణము మరొక స్ట్రక్చర్ కట్టాలి అంటే నాలా కన్వర్షన్ జరగాలి. Conversion of agriculture land to non agriculture purposes act అని నాలా చట్టం ఒకటి ఉంటుంది. ఆ చట్టం మేరకు వ్యవసాయ భూములకు నిర్దేశిత రుసుము కట్టి దాన్ని వ్యవసాయేతర అవసరాలకు మార్చుకున్న తర్వాత మాత్రమే అక్కడ ఏదైనా నిర్మాణం చేపట్టడానికి అవకాశం ఉంటుంది. కానీ చాలా సందర్భాల్లో మనం లేఅవుట్లో చూస్తాం ఇలాంటి అనుమతులు పొందుండరు. ఒక పక్కన లోకల్ బాడీస్ అనుమతి పొందుండరు లేఅవుట్కి, ఇంకో పక్కన కన్వర్షన్ ఛార్జెస్ కట్టి ఉండరు. ఇవన్నిటి ఇట్లా కొనుగోలు చేసిన వ్యక్తులు వేలల్లో లక్షల్లో కూడా ఉండొచ్చు. బట్ ఇంకా గ్రామీణ ప్రాంతాలను కూడా మనం లెక్కలోకి తీసుకున్నట్లయితే లక్షల మంది కూడా ఈ విధంగా ప్లాట్లు కొనుగోలు చేసిన వ్యక్తులు ఉంటారు. వీళ్ళందరికీ కూడా ఒక అవకాశం కల్పించడం కోసం, అలాంటి లేఅవుట్లని అప్రూవల్ చేయడం కోసం, అలాంటి ప్లాట్లు కొనుగోలు చేసిన భూ యజమానులకు ఒక ఊరట కలిగించడం కోసం ఈ స్కీమ్ తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఎవరు దరఖాస్తు చేసుకోవచ్చు దీనికి? ఎవరు దరఖాస్తు చేసుకోవచ్చు అంటే మూడు కేటగిరీ వాళ్ళు ఈ కొత్త స్కీమ్ కింద దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. మొట్టమొదటిగా ఎవరైనా వ్యక్తులు అనుమతి లేని లేఅవుట్లో ప్లాట్లను కొనుగోలు చేసి ఉండి, అది కూడా రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా 26 ఆగస్టు 2020 నాటికి, ఆ రోజు లేదా అంతకంటే ముందుగానే రిజిస్టర్డ్ దస్తావేజు ద్వారా కనుక ప్లాట్లు కొనుగోలు చేసినట్లయితే అనుమతి లేని లేఅవుట్లో వాళ్ళు క్రమబద్ధీకరణ కోసం ఈ రూల్స్ ప్రకారం దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక రెండోది, ఎవరైతే లేఅవుట్ వేసిన వాళ్ళు, అది భూ యజమాని కావచ్చు, ఒక రియల్ ఎస్టేట్ డెవలపర్ కావచ్చు, ఇంకేమైనా ఒక సంస్థ కావచ్చు, ఒక లేఅవుట్ డెవలప్ చేశారు, ఆ లేఅవుట్కి అప్రూవల్ లేదు. అలాంటి అప్రూవల్ లేని లేఅవుట్ ఓనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. కానీ నియమం ఏంటంటే ఎవరైతే ఈ లేఅవుట్ డెవలపర్ ఉంటాడో ఆ వ్యక్తి లేదా ఆ సంస్థ 26 ఆగస్ట్ 2020 నాటికి తాము డెవలప్ చేసిన లేఅవుట్లో ఉన్న భూమిలో కనీసం 10% భూమిని రిజిస్టర్డ్ దస్తావేజుల ద్వారా అప్పటికే అమ్మి ఉండాలి. అంటే ఒక 10 ఎకరాల లేఅవుట్ ఉంటే అందులో 10% అంటే ఒక ఎకరం భూమిని రిజిస్టర్డ్ సేల్ డీడ్ ద్వారా 26 ఆగస్ట్ నాటికి అమ్మి ఉంటే వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవడానికి అర్హత ఉంటుంది, వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు.
ఇక మూడో కేటగిరీ ఎవరంటే ఏదైనా ఆ లేఅవుట్ సొసైటీ లేదా కాలనీ సొసైటీ ఏదైతే ఉంటుందో వాళ్ళు కూడా ఈ లేఅవుట్ అప్రూవల్ కోసం దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం కల్పించారు.
ఎల్‌ఆర్‌ఎస్ స్కీమ్ ద్వారా గ్రామీణ, పట్టణ ప్రజలకు తమ భూముల్ని క్రమబద్ధీకరణ చేసుకునేందుకు అవకాశాన్ని కల్పించారు. కానీ ఇందులో కొన్ని నియమ నిబంధనలున్నాయి. అందులో వ్యక్తులు, రియల్ ఎస్టేట్ కంపెనీలు, కాలనీ సొసైటీలు రిజిస్ట్రేషన్ చేసుకునే పద్ధతిలో స్వల్ప మార్పులు కనిపిస్తున్నాయి. మరి ఇందులో ఎలాంటి భూములు ఏ కేటగిరీలోకి వస్తాయన్న అంశంపై నిపుణులు సునీల్ కుమార్ గారి మాటల్లో మరింత వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
గ్రామీణ ప్రాంతంలోనైనా పట్టణ ప్రాంతంలోనైనా 26 ఆగస్టు 2020 నాటికి రిజిస్టర్డ్ దస్తావేజు ద్వారా ఎవరైతే ప్లాట్లు కొనుగోలు చేస్తారో వాళ్ళు కానీ, ఒక డెవలపర్ అయితేనేమో తాము డెవలప్ చేసిన భూమిలో అప్పటికే 10% రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా అమ్మిన వ్యక్తులు కానీ, ఒక సొసైటీ కానీ దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అది గ్రామీణ ప్రాంతం భూమి అయినా పట్టణ ప్రాంతమైనా ఈ లేఅవుట్లకి దరఖాస్తు పెట్టుకోవచ్చు. కానీ కొన్ని రకాల భూములకి దరఖాస్తు పెట్టడానికి వీలు లేదు. అలాంటి దరఖాస్తులు వచ్చినా వాటిని ఈ నియమాల కింద క్రమబద్ధీకరణ చేయడానికి వీలు లేదు. ఏంటి అవి? ఒకటి, వివాదంలో ఉన్న భూములు, భూ యాజమాన్య హక్కుల వివాదం నడుస్తున్న డిస్ప్యూటెడ్ ల్యాండ్స్ అంటారు. వివాదంలో ఉన్న భూములకి క్రమబద్ధీకరణ చేయడం దరఖాస్తు పెట్టుకోవడానికి వీల్లేదు, పెట్టినా ఈ నియమాల కింద క్రమబద్ధీకరణ చేయరు. ఇక రెండవది FTL అంటాం, ఫుల్ ట్యాంక్ లెవెల్. ఆ చెరువులు కానీ కుంటలు కానీ ఏవైతే ఆ పూర్తి నీళ్లు నిండినప్పుడు ఏదైతే దాని పూర్తి ప్రదేశం ఉంటుందో దాన్ని ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటారు. ఆ FTL జోన్లో కనుక మీరు ప్లాట్లు కొనుగోలు చేసినట్లయితే అలాంటి వాటికి క్రమబద్ధీకరణకి దరఖాస్తు చేసుకోవడానికి వీలు లేదు, చేసిన వాటి క్రమబద్ధీకరణ జరగదు. ఇక రెస్ట్రిక్టెడ్ ఏరియాస్ అంటారు. కొన్ని ప్రాంతాల్లో రెస్ట్రిక్టెడ్ ఏరియా ఉంటాయి. ఉదాహరణకి ఎయిర్పోర్ట్ దగ్గరలో లేదా డిఫెన్స్ ఏరియాకి ఒక లిమిట్ ఉంటుంది. ఆ రెస్ట్రిక్టెడ్ ఏరియాకి ఒక కనీస డిస్టెన్స్ ఉంటుంది, 500 మీటర్లు. డిఫెన్స్ ఏరియా అయితే వాటి రూల్స్ వేరుగా ఉన్నాయి. ఆ రెస్ట్రిక్టెడ్ ఏరియాకి ఆ లిమిట్ లోపల కనుక ఏమన్నా ప్లాట్లు ఉంటే కనుక అలాంటి వాటికి కూడా క్రమబద్ధీకరణ చేయడానికి వీల్లేదు. అంతేకాదు, ఆయిల్ పైప్ లైన్స్ కానీ గ్యాస్ పైప్ లైన్స్ కానీ ఎక్కడైతే ఉంటాయో ఆ ఆయిల్ గ్యాస్ పైప్ లైన్స్ వేసిన చోట ఆ సంబంధిత నియమాలకి లోబడి మాత్రమే దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక హైదరాబాద్లో అయితే జియో నెంబర్ 111 చాలా పాపులరు. హిమాయత్ సాగర్, హుస్సేన్ సాగర్ చెరువులని రక్షించడం కోసం చేసిన జియో ఏదైతే ఉంటుందో ఆ జియో కింద భూమి వాడే విధానం మీద చాలా రెస్ట్రిక్షన్స్ ఉన్నాయి. ఆ రెస్ట్రిక్షన్స్కి లోబడే అక్కడ లేఅవుట్స్కి అప్రూవల్ ఇవ్వటం జరుగుతుంది. ఇండస్ట్రియల్ ఏరియాలో లేదా మన ఏదో స్పెషల్గా ప్రభుత్వం కొన్ని ప్రాంతాలను ఇండస్ట్రియల్ ఏరియాగా ప్రకటిస్తుంది. అలాంటి ఇండస్ట్రియల్ ఏరియాలో లేఅవుట్ అప్రూవల్కి దరఖాస్తు చేయడానికి వీల్లేదు, అలాంటి చేయడానికి అవకాశం లేదు. ఇక కాలనీస్లో ఏదైతే ఓపెన్ స్పేస్గా లోకల్ బాడీస్ ప్రకటించి ఉన్నాయో అలాంటి ఓపెన్ స్పేసెస్లో లేఅవుట్ వేసినా అలాంటి ప్లాట్లు ఉన్నా క్రమబద్ధీకరణ చేయరు. ఇవే కాదు, ఒకవేళ అది ప్రభుత్వ భూమి అయినా, ఎండోన్మెంట్కు సంబంధించిన భూమి అయినా, వక్ఫ్ భూమి అయినా, సీలింగ్ చట్టం కింద ఉన్న భూమి, సీలింగ్ మిగులు భూములు, అర్బన్ సీలింగ్ కావచ్చు, రూరల్ ల్యాండ్ సీలింగ్ కావచ్చు, సీలింగ్ చట్టాలని ఉల్లంఘించిన సీలింగ్ భూములైనా సరే, శీకం భూములైనా సరే, ఇక నిషేధిత జాబితాలో ప్రొహిబిటెడ్ ఆర్డర్ బుక్ అని ఉంటుంది కలెక్టర్ల దగ్గర, రెవెన్యూ శాఖ దగ్గర. ఈ ప్రొహిబిటెడ్ ఆర్డర్ బుక్లో కనుక ఏవైతే సర్వే నెంబర్లు ఉంటాయో అక్కడున్న భూమి అయినా సరే ఈ నియమాల కింద క్రమబద్ధీకరణ వీలు లేదు, చేయడానికి వీలు లేదు. ఇవి కాకుండా ఇంకేదైనా భూమిలో ప్లాట్లున్నా లేఅవుట్లున్నా ఇప్పుడు నేను ఏదైతే 3 కేటగిరీల వాళ్ళు చెప్పానో వాళ్ళు దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం ఉంది.
ఇప్పటి వరకు ఎల్‌ఆర్‌ఎస్ పద్ధతిలో నూతనంగా వచ్చిన మార్పులు ఏంటి, అందుకు పాటించాల్సిన నియమాలను వివరంగా తెలుసుకున్నాం. అలాగే ఇప్పుడు ఇందులో అతి కీలకమైన ప్రక్రియ దరఖాస్తు చేసుకునే విధానం, వీటిలో ఆయా లేఅవుట్ల భూములు వాటి విస్తీర్ణాన్ని బట్టి రిజిస్ట్రేషన్ల ఫీజుల్లో వ్యత్యాసం ఉంటుంది. వీటితో పాటు లేఅవుట్లో ఎంత స్థలాన్ని వదలాలి అన్న విషయాలేంటో తెలుసుకుందాం.
దరఖాస్తు ఏ విధంగా పెట్టుకోవాలి? దీంట్లో ఆన్లైన్ ఒక పోర్టల్ వెబ్సైట్ని రూపొందించడం జరిగింది. ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా కావచ్చు, మీ సేవా సెంటర్ల ద్వారా కావచ్చు, లేదా లోకల్ బాడీస్లో ఉన్న కంప్యూటర్ కియాస్కుల ద్వారా కావచ్చు, మీ దగ్గర ఉన్న స్మార్ట్ ఫోన్లో ఒక యాప్ డౌన్లోడ్ చేసుకొని యాప్ ద్వారా కూడా దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ దరఖాస్తుతో పాటు కొన్ని డాక్యుమెంట్స్ని కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అందులో ప్రధానమైనది ఆ రిజిస్టర్డ్ సేల్ డీడ్, ఏదైతే రిజిస్టర్డ్ దస్తావేజు ఉంటుందో ఆ రిజిస్టర్డ్ దస్తావేజు యొక్క మొదటి పేజీ జిరాక్స్ పెట్టాల్సి ఉంటుంది. దాంతోపాటుగా ఎవరైతే సొసైటీ కానీ డెవలపర్ కానీ దరఖాస్తు పెట్టుకున్న సందర్భంలో 10% భూములని రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా అమ్మినట్టుగా సాక్ష్యాలు పెట్టాల్సి ఉంటుంది. ఇవి రెండే కాకుండా ఒకసారి దరఖాస్తు పెట్టిన తర్వాత ఆ కాంపిటెంట్ అథారిటీ ఇంకే కాగితాలు అడిగినా సరే వాటిని సబ్మిట్ చేయడానికి సిద్ధంగా ఉండాలి. ఇవి దరఖాస్తుతో పాటు జత చేయాల్సిన కాగితాలు. ఒకటి, వ్యక్తి అయితే గనక తన రిజిస్టర్డ్ కొనుగోలు కాగితం యొక్క మొదటి పేజీ, సొసైటీ కానీ లేకపోతే డెవలపర్ కానీ అయితే 10% భూములకు సంబంధించి తను విక్రయించిన కనీస 10% భూములకు సంబంధించిన రిజిస్టర్డ్ దస్తావేజుల నకలు కూడా పెట్టాల్సి ఉంటుంది. ఈ దరఖాస్తుతో పాటు ఈ కాగితాలతో పాటుగా ప్రభుత్వం నిర్దేశించిన ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఇందులో 3-4 రకాల ఫీజులు ఉన్నాయి. ఒకటిది అందరూ చెల్లించాల్సింది రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాలి. దరఖాస్తుతో పాటుగా రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాల్సి ఉంటుంది. రిజిస్ట్రేషన్ ఫీజు వ్యక్తులైతేనేమో 1000 రూపాయలు, డెవలపర్స్ సొసైటీస్ అయితేనేమో 10,000 రూపాయల రిజిస్ట్రేషన్ ఫీజు అప్లికేషన్తో పాటు చెల్లించాలి. ఇది అందరూ తప్పకుండా కట్టాల్సిన ఫీజు. ఇక ఒకసారి అప్లికేషన్ కట్టిన తర్వాత ప్రభుత్వం ఇతర ఫీజులు కూడా చెప్పింది, ఆ అమౌంట్ కూడా చెల్లించాల్సి ఉంటుంది. దానిలో 3 రకాల ఫీజులు ఉన్నాయి ఈ రిజిస్ట్రేషన్ ఫీజు కాకుండా. ఒకటి బేసిక్ రెగ్యులరైజేషన్ ఛార్జెస్ అంటారు. ఇది కనీసం చెల్లించాల్సిన రెగ్యులరైజేషన్ ఛార్జెస్ ఇవి. అవి ఏమున్నాయి జియోలో పేర్కొన్నట్టుగా 100 స్క్వేర్ మీటర్ల లోపు ఉంటే కనుక ప్రతి స్క్వేర్ మీటర్కి 200 రూపాయల చొప్పున చెల్లించాలి. అంటే ఒక 100 స్క్వేర్ మీటర్ల ప్లాట్ రెగ్యులేషన్ చేయాలి అంటే దాదాపుగా 20,000 రూపాయల బేసిక్ రెగ్యులరైజేషన్ ఛార్జెస్ కట్టాల్సి ఉంటుంది. 101 నుంచి 300 స్క్వేర్ మీటర్ల లోపు ఉన్న ప్లాట్ అయితే కనుక ప్రతి స్క్వేర్ మీటర్కి 400 రూపాయలు బేసిక్ ఛార్జెస్ కింద ఇవ్వాలి. అంటే 300 స్క్వేర్ మీటర్లు కనుక ఉంటే దాదాపు ఒక 1,20,000 రూపాయల ఫీజు కట్టాలి. 300 నుంచి 500 గజాల 500 స్క్వేర్ మీటర్ల మధ్యలో కనుక ఉంటే ప్రతి స్క్వేర్ మీటర్కి 600 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అంటే ఉదాహరణకి ఒక 500 స్క్వేర్ మీటర్లు అయితే దాదాపు 3 లక్షల రూపాయల ఫీ ఉంటుంది. ఇక 500కు మించి ఉన్నట్లయితే ప్రతి స్క్వేర్ మీటర్కి 750 రూపాయల చొప్పున చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ 500 స్క్వేర్ మీటర్లు ఉదాహరణగా తీసుకుంటే దాదాపు 3,75,000 రూపాయలు బేసిక్ రెగ్యులేషన్ ఛార్జెస్ కింద, కనీస రెగ్యులేషన్ ఛార్జెస్ కింద చెల్లించాల్సి ఉంటుంది. ఇది రెండో ఫీజు. ఒకటేమో రిజిస్ట్రేషన్ ఫీజు, రెండేదేమో బేసిక్ రెగ్యులేషన్ ఛార్జెస్. ఇక మూడోది రెగ్యులేషన్ ఛార్జెస్ అని వేరుగా ఉంటుంది, అంటే పెనాల్టీ అవన్నీ కలిపి ఉంటాయి దాంట్లో. ఈ రెగ్యులేషన్ ఛార్జెస్ కనుక మనం ఒకసారి జియోలో పరిశీలించి చూసినట్లయితే 3000 గజాల వరకు కూడా మార్కెట్ వాల్యూ ఏదైతే రిజిస్ట్రేషన్ వాల్యూ ఉంటుందో అందులో 25% అమౌంట్ని రెగ్యులేషన్ ఛార్జెస్ కింద కట్టాల్సి ఉంటుంది. ఉదాహరణకి 1,00,000 రూపాయలు కనుక ఆ ప్లాట్ విలువ అయి ఉంటే as per sub registrar recorded value ప్రకారం దాంట్లో 25% ఫీజు కింద కట్టాలి. అంటే 25,000 రూపాయలు కట్టాలి. 1,00,000 రూపాయలకైతే 25,000 రూపాయలు కట్టాలి. అదే కనుక 3000 స్క్వేర్ యార్డ్స్ కనుక దాటితే 50%, 3000 నుంచి 5000 వరకు, 5000 నుంచి 10,000 వరకు అయితే 75%, 10,000 స్క్వేర్ యార్డ్స్ కనుక దాటినట్లయితే 100% దాని రిజిస్ట్రేషన్ వాల్యూ ఎంత ఉందో అంత అమౌంట్ని ఛార్జెస్ కింద కట్టాల్సి ఉంటుంది. ఇది మూడో fee, registration fee, basic charges, other charges. ఇక నాలుగోది ఏంటంటే కన్వర్షన్ ఫీజు కనుక కట్టి ఉండకపోతే, కన్వర్షన్కి అవకాశం ఉన్న భూములలో కన్వర్షన్ కట్టకుండానే, కన్వర్షన్ ఫీ కట్టకుండానే కనుక ప్లాట్లు ఉంటే దానికి కన్వర్షన్ ఛార్జెస్ కూడా కట్టాలి. అంతేకాదు, ఇక చివరిది ఏంటంటే ఆ లేఅవుట్లో కనుక ఏవైతే ఓపెన్ స్పేస్లు వదలాలో మున్సిపల్ చట్ట ప్రకారం కానీ, పంచాయతీరాజ్ చట్ట ప్రకారం కానీ, మున్సిపాలిటీ యాక్ట్ ప్రకారం కానీ ప్రతి లేఅవుట్లో కనీసం కొంత స్థలాన్ని ఓపెన్ స్పేస్గా వదలాల్సి ఉంటుంది. అలా ఓపెన్ స్పేస్ కనుక వదలకపోతే ప్రోరేటా బేసిస్ కింద ఆ మొత్తం విలువలో, ఆ ప్లాట్ విలువలో 14% ప్రోరేటా బేసిస్లో ఛార్జెస్ కింద చెల్లించాల్సి ఉంటుంది. ఇన్ని రకాల ఫీజులు కట్టి ఆ అమౌంట్ను కూడా ఇంతకుముందు మనం పేర్కొన్న అప్లికేషన్తో పాటుగా చెల్లించాల్సి ఉంటుంది. కాంపిటెంట్ అథారిటీ దీని మీద స్క్రూటినీ చేసి ఒక రెగ్యులేషన్ ఆర్డర్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఈ ఫీజు కట్టే విషయంలో మాత్రం అప్లికేషన్తో పాటుగా ఈ ఫీజు అంతా కట్టాల్సిన పని లేదు, రిజిస్ట్రేషన్ ఫీజు మాత్రమే చెల్లించాలి. ఒకసారి కాంపిటెంట్ అథారిటీ నిర్ధారణ చేసిన తర్వాత వాళ్ళు ఎంత ఫీజు కట్టాలో చెప్తారు. ఇప్పుడు నేను పేర్కొన్న క్యాలిక్యులేషన్ ప్రకారం వాళ్ళ ఫీజు నిర్ధారణ చేస్తారు. ఆ ఫీజుని ఒక ఇన్స్టాల్మెంట్లో కానీ 2-3 ఇన్స్టాల్మెంట్లు కానీ చెల్లించవచ్చు. కానీ ఇది జనవరి అంటే వచ్చే సంవత్సరం జనవరి, ఇంకొక 3 నెలల టైం ఉంది. ఈ జనవరి 31వ తారీఖు లోపల మొత్తం ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఆ విధంగా ఫీజు చెల్లిస్తేనే రెగ్యులేషన్ జరుగుతుంది. ఫీజు కనుక నిర్దేశించిన గడువులోగా చెల్లించకపోయినట్లయితే అది రెగ్యులరేషన్ చేయటానికి వీలు లేదు. అంతేకాదు, దరఖాస్తు చేసుకోవటానికి కూడా చివరి తేదీ ఇందులో ఫిక్స్ చేశారు. అక్టోబర్ 15 తారీఖు లోపల దరఖాస్తు చేసుకోవాలి. 31 జనవరి 2021 లోపల ప్రభుత్వం నిర్దేశించిన ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. అలా గనక ఇప్పుడు చెప్పిన నియమాలన్నిటినీ పాటిస్తే లేఅవుట్కి ప్రభుత్వం అప్రూవల్ ఇస్తుంది. ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, ఇవి చేయించుకోకపోతే ఏమవుతుంది? రెండవ ప్రశ్న, మేము కనుక ప్రభుత్వ భూములు కొనుగోలు చేసి ఉన్నాం, అది గవర్నమెంట్ ల్యాండ్ అని ఉంది, దాంట్లో లేఅవుట్ వేశారు, మేము ప్లాట్లు కొనుక్కున్నాము. ఇప్పుడు ఎల్ఆర్ఎస్ కనుక కట్టేస్తే ఆ భూమి మీద మాకు హక్కులు వచ్చేస్తాయా? లేదా మేము చెరువు దగ్గరనో శీకం భూములలోనో ప్లాట్లు ఉన్నాయి, అవి కొనుగోలు చేసాము, మాకు వాటికి లేఅవుట్ అప్రూవల్ వస్తుందా? ఇవి ఓన్లీ పట్టణ ప్రాంతానికైనా గ్రామీణ ప్రాంతానికైనా? ఇలాంటి అనుమానాలు చాలామందికి ఉన్నాయి. ఇలాంటి ప్రశ్నలు కూడా చాలామంది మాకు పంపడం జరిగింది. వీటిని ఒక్కసారి వివరించే ప్రయత్నం చేస్తా. మొట్టమొదటిగా ప్రభుత్వం ఈ నియమాలలో ఏం చెప్తుంది అంటే, ఎవరైతే అనుమతి లేని లేఅవుట్లో ప్లాట్లు కొనుక్కున్నారో, ఎవరైతే అనుమతి లేకుండా లేఅవుట్లు వేశారో వాళ్ళు కనుక ఈ నియమాల ప్రకారము నిర్దేశించిన గడువులోగా దరఖాస్తు పెట్టకపోయినా, దరఖాస్తు పెట్టిన తర్వాత కూడా ప్రభుత్వం నిర్దేశించిన ఫీజుని కనుక చెల్లించకపోయినా కాన్సిక్వెన్సెస్ 3 ఉన్నాయి, చాలా కీలకమైన కాన్సిక్వెన్సులు. ఒకటి పరిణామాలు ఏంటంటే, ఇలా కనుక రెగ్యులేషన్ చేయించుకోకపోతే ఎక్కడైతే ఈ భూమి ఉందో ఆ local body drainage water supply కానీ, డ్రైనేజ్ కానీ, మంచినీళ్ళ సప్లై కానీ, ఇతర మున్సిపల్ గ్రామ ప్రాంత మున్సిపల్ అథారిటీ కానీ, పంచాయతీలు ఇచ్చే సేవలు ఏవి కూడా ఈ లేఅవుట్లో అందవు. ఒకటి. ఇక రెండోది ఏంటంటే, ఇలా అప్రూవల్ లేని లేఅవుట్స్ని ఇప్పుడు మళ్ళా అమ్మటానికి వీలే లేదు, రీసేల్ చేయడానికి అవకాశమే ఉండదు. ఒకవేళ మీరు కనుక అట్లా అనుమతి పొందని లేఅవుట్లో ప్లాట్లు కొంటే, ఇక మీరు అది అమ్మదలుచుకుంటే అమ్మడానికి వెళితే సబ్ రిజిస్ట్రార్లు వాటిని రిజిస్ట్రేషన్ చేయడానికి వీలు లేదు, రిజిస్ట్రేషన్ చేయరు. ఒకటి, ఇక్కడ అమ్మటానికి వీలు లేదని ఈ నియమంలో ఉంది. రిజిస్ట్రేషన్ చేయకూడదు అని రిజిస్ట్రేషన్ శాఖకి ఇంతకు మునిపే సపరేట్గా ఉత్తర్వులు కూడా వెళ్ళటం జరిగింది. ఇక మూడో అంశం ఏంటంటే, అనుమతి లేని లేఅవుట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ ఎలాంటి కన్స్ట్రక్షన్ చేయడానికి వీల్లేదు. ఒకవేళ కనుక అలాంటి కన్స్ట్రక్షన్ ఏమైనా చేస్తే ప్రభుత్వం ఆ కన్స్ట్రక్షన్ కూల్చే అవకాశం ఉంటుంది. ఇవి మనం అప్రూవ్ చేయకపోతే లేదా రెగ్యులేషన్ చేయించుకోకపోతే కాన్సిక్వెన్సెస్. ఈ నియమాలు గ్రామీణ ప్రాంతాలకు వర్తిస్తాయి, పట్టణాలకు కూడా వర్తిస్తాయి. ఇక చివరిగా దీని ఒక మన కీలకమైన అంశం నేను మొదట్లో చెప్పాను, ఇప్పుడు దాంతోటే ముగిస్తా. అదేంటంటే ఈ ఎల్‌ఆర్‌ఎస్ స్కీమ్ అనేది లేఅవుట్ రెగ్యులరైజేషన్ స్కీమ్ మాత్రమే. లేఅవుట్లకి అనుమతి, బిల్డింగ్ కట్టుకోవడానికి అనుమతి మీరు ఇప్పటిదాకా తీసుకోలేదు కాబట్టి అనుమతిస్తారు తప్ప ఎల్‌ఆర్‌ఎస్ ద్వారా డబ్బులు చెల్లించి క్రమబద్ధీకరణ చేసుకుంటే భూమి మీద హక్కులు రావు. భూమి మీద హక్కులు ఇతరత్ర రావాల్సిందే తప్ప ఈ స్కీములో డబ్బులు కట్టినంత మాత్రాన హక్కులు లేని వాళ్ళకి హక్కులు రావు. ఒకటి, ప్రభుత్వ భూములలో, ఎండోన్మెంట్ భూములలో, వక్ఫ్ భూములో, సీలింగ్ సర్ప్లస్ భూములలో లేదా నిషేధిత జాబితాలో ఉన్న భూములలో లేఅవుట్కి అనుమతి ఇవ్వరు. ఈ ఎల్‌ఆర్‌ఎస్ స్కీమ్ కింద అప్రూవల్ ఇవ్వడానికి అవకాశం లేదు. మీరు దరఖాస్తులు స్వీకరించరు, దరఖాస్తు చేసినా అనుమతి ఇవ్వడానికి అవకాశమే లేదు. ఈ అన్నిటిని లోబడి మీరు యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. చిట్ట చివరిగా ఇది భూమి వాడటానికి ఏవైతే అనుమతులు పొందాలో అలాంటి అనుమతులు పొందని వాళ్ళకి వెసులుబాటు కల్పించే ఒక నియమమే తప్ప భూమి మీద హక్కులు కల్పించే నియమ నిబంధనలు ఇది కాదు. మొత్తంగా ఇది తెలంగాణలో ఇటీవల తీసుకొచ్చిన ఎల్‌ఆర్‌ఎస్ స్కీమ్ యొక్క వివరాలు. ధన్యవాదాలు.
భూ చట్టాలు, సమస్యల పరిష్కారం గురించి, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం మా hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.